కోళ్ళు మరణిస్తున్నాయి. దానివల్ల మన మన కర్నూలు జిల్లాలో కూడా ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలు జిల్లాలో ఇతర ప్రదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలోకి జబ్బుతోటి ఉన్న కోళ్ళు ప్రవేశించకుండా చూడడానికి ఐదు చెక్ పోస్టులు పెట్టాము. మెయిన్గా మన ఎన్ఆర్పేట అనే ఏరియాలో రాజు అనే వ్యక్తి ఖజానా బాతులు ఒక ఇరవై ఐదు బాతులు పెంచుకుంటున్నాడు. అందులో ఒక పదిహేను బాతులు ఈ మధ్య జబ్బుతో బాధపడి చనిపోవడం జరిగింది. వాటి నుంచి స్పెసిమెన్ కలెక్ట్ చేసి శాంపుల్స్ భోపాల్ పంపడం జరిగింది. దాంట్లో మన బర్డ్ ఫ్లూ వ్యాధి నిర్ధారణ అయింది. అందువలన దీన్ని రెడ్ జోన్గా ప్రకటించారు కలెక్టర్ గారు. నిన్న డిపార్ట్మెంట్స్ అన్నింటికి మీటింగ్ పెట్టి ఈ ఏరియాలో కోడి మాంసం, ఎగ్స్ ఇవన్నీ కూడా నిషేధించడం జరిగింది. మళ్ళీ మేము డిక్లేర్ చేసే వరకు కూడా ఇవన్నీ కూడా ఏ షాపులోనూ అమ్మకూడదు, సేవించడం కూడా నిషేధించడం అయింది. అందువలన ఇది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలని చెప్పేసి మున్సిపల్ అధికారులని, పోలీసులు కూడా ఆదేశించి ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా పాటించాలి.
ఎన్ని రోజులు?